గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే అప్పుల సమస్యల నుంచి మనం బయటపడాలంటే అద్భుతమైన పరిహారాన్ని మన పరిహార విజ్ఞాన శాస్త్రంలో నుంచి మనం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా దాన్ని నేను స్వయంగా కూడా పరీక్షించి దాన్ని మన అనుభవంలో తీసుకునేసి చెప్తున్న పరిహారం అన్నమాట. కాబట్టి మనసా వాచా కర్మణ ప్రతి ఒక్కరు కూడా పరిహారాన్ని పాటించండి. కారణం ఏమంటే అప్పుల సమస్య నుంచి మనం విముక్తి కావాలి. అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు. 1 నుంచి 10వ తారీఖు మన దగ్గర డబ్బంతా ఖర్చు చేసేస్తాము. మళ్ళీ 15 నుంచి అప్పు తీస్తూ ఉంటాం, ఫైనాన్స్ తీస్తూ ఉంటాం, చేబోలు తీసుకుంటూ ఉంటాం, పక్కింటి వారు, అనేక ఇబ్బందులు ఉంటాయి. అప్పు లేనివాడు నిజమైన మనిషి. నిజమైన జీవితము గడపాలంటే అప్పు లేకుండా, అంటే సాధారణ మనిషి బతకాలంటే అప్పు లేకుండా ఆరాంగా బతకవచ్చు. జీవించాలంటే అప్పు చేయాల్సి ఉంటుంది. దాన్ని సద్వినియోగమైన అప్పు మనం చేసినప్పుడు దానికి సంబంధించిన అవకాశాలు మనకు అనేక మార్గాల్లో వస్తుంటాయి. అప్పులు తీరాలంటే ఇది అద్భుతంగా మీకు పనిచేస్తుంది. అయితే మగవారు ఈ పరిహారాన్ని పాటించండి, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు స్నానం చేస్తారో, మీరు కాలకృత్యాలు కాళ్ళు చేతులు కట్టుకుంటారో, అది మీ నిత్యకృత్యాలు ఏ విధంగా ఉందో దాని ప్రకారం మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇది మీరు ఏం చేస్తారంటే, సండే రోజు మీరు ఏం చేస్తారంటే నర్సరీకి వెళ్ళి అశోక చెట్టు అని మనకు దొరుకుతుంది అనమాట. అశోక చెట్టును తీసుకొచ్చి మీరు మీ ఇంటి ముందు తూర్పు వైపు భాగంలో ఆ యొక్క కుండీలో దాన్ని ఏర్పాటు చేసి దానికి ప్రతిరోజు కూడా ఇంకేం దానికి మంత్రమొద్దు, ధూపమొద్దు, దీపమొద్దు, ఏమీ అవసరం లేదు. ప్రతిరోజు కూడా ఒక గ్లాసు వాటరు అందులో వేసి, లేదు మీకు కుండీలో ఎక్కువ వాటర్ అయిపోతుంది అనుకుంటే కనీసము దానికి స్ప్రే టైప్ అన్నా కానీ మొత్తానికి గంగాజలం దానిపైన పడాలి. గంగాజలం దానిపైన వేసి ఆ తర్వాత మీ కార్యక్రమం మీరు నిమిత్తం వెళ్ళినట్లయితే కంపల్సరీగా మీకున్న అప్పులు అతి కొద్ది రోజుల్లోనే తగ్గుముఖం పట్టి దాని నుంచి విముక్తి చెందుతారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫార్ ఐడి ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.